Vennira Aadai Nirmala ఈ పేరు చెప్తే ఈమె ఎవరో ఎవరికీ తెలీదు. కానీ ఈమె ఫోటో చూస్తే మాత్రం ఈమె మనకు బాగా తెలిసిన నటి అని అర్థమవుతుంది. తమిళంలో జయలలిత నటించిన Vennira Aadai సినిమాతో కెరీర్ మొదలుపెట్టిన నిర్మల హీరోయిన్గా కోలీవుడ్లో బాగా పాపులర్ అయ్యారు. భరతనాట్యం కళాకారిణిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన నిర్మల ఆ తర్వాత హీరోయిన్గా బాగా పాపులర్ అయ్యారు. అనంతరం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఎంజీఆర్ మరణం తర్వాత ఏకంగా జయలలిత మీద పోటీ చేశారు. అయితే జయలలితపై నిర్మల ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె కొన్ని సంవత్సరాల క్రితం మళ్లీ జయలలిత నేతృత్వంలోని అన్నా డీఎంకే పార్టీలో చేరి జయలలిత కోసం ప్రచారం చేశారు. ఇప్పటికీ తనకు తగిన అవకాశాలు వస్తే సినిమాలో నటించేందుకు అంగీకరిస్తున్న Vennira Aadai Nirmala jayalalitha తరహాలోనే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. ఆమె కెరీర్లో ఎఫ్ఐఆర్లకు సంబంధించిన వార్తలు కూడా పెద్దగా లేవు. అయితే పెళ్లి కారణంగా తన తల్లి పడిన కష్టాలు తాను పడకూడదనే ఉద్దేశంతో ఆమె పెళ్లికి దూరంగా ఉన్నారని, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన అనంతరం ఆమెకు ఆ ఆలోచన కూడా లేకుండా పోయిందని ఆమె సన్నిహితులు చెప్తుంటారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.